ఓం శ్రీ మాతా జై భవాని. ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో మన విశాఖ దక్షిణ నియోజకవర్గ నాయకులు శ్రీ సీతంరాజు సుధాకర్ గారి ఆర్థిక సహాయంతో సుధాకర్ గారు ముప్పై ఐదవ వార్డులో ఉన్న ప్రతి ఇంటిలో ఉన్న సహోదరికి ఆడపడుచు కట్నంగా ఒక చీరను చిరుకానుకగా మహాశివరాత్రి మరియు అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా ప్రతి ఇంటికి కూడా ముప్పై ఐదవ వార్డు పరిధిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటి రోజుగా ఈరోజు సుమారు పదిహేను వందల చీరలు డోర్ టు డోర్ శ్రీ సీతంరాజు సుధాకర్ గారు ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ వెల్లూరి భాస్కర్రావు కలిపి శ్రీహర్ జంక్షన్ దగ్గర ఉన్న రామాలయంలో మొదటగా పూజ చేపించుకొని అనంతరం అక్కడి నుండి ప్రతి గడపకి ఒక్కొక్క చీర అందిస్తూ పదిహేను వందలు చీరలు పదిహేను వందలు ఇంటికి వెళ్ళి మహిళా సోదరీమణులకి పదిహేను వందల చీరలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ దేవస్థానం ధర్మకర్తలు బత్తి మంగరాజు, కంటిపిల్లి వరలక్ష్మి, మహంతి గౌరీ శంకర్, ముప్పై ఐదవ వార్డు నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.